హలో అందరికీ, welcome back to our channel Anshu all things. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయండి. మీరు నేను ఏ ఆఫర్ పెట్టినా మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే నేను చేసే వంటలు కూడా మిస్ అవ్వకుండా ఉంటారు.
ఈరోజు వీడియోలో
కర్రమోసలు అంటారు కదండి, పిక్క పరిగెలు, కర్రమోసలు, జల్లలు అన్నీ కలగలిపి ఉన్నాయన్నమాట. 100 రూపాయలకి తీసుకుంది మా అమ్మ. ఇవి ఎలా క్లీన్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను.
అలాగే
మా అమ్మమ్మల కాలం నాటి చేపల పులుసు ఎలా చేసుకోవాలో మా అమ్మ ఈజీగా చూపిస్తారు.
మనకి
సగం పొట్ట ముక్క అంతా పోయిద్దండి చిన్న చేపలకి, ఎందుకంటే కర్రమోసలు ఎక్కువ ముళ్ళు ఉంటాయి అన్నమాట. మీరు చూసారా, చిన్న చేపలైనా మనకి ఎక్కువ జన ఉంది. మేము చేప గుడ్లను జనని పిలుస్తాము. మీరు ఏమంటారో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇలా రెక్కలు, తోకలు అవన్నీ తీసాక జన ఉంటే జన తీసేసుకోండి. చిన్న చిన్న బుడగలు కూడా ఉంటాయి అన్నమాట, మనకి పెద్ద బొచ్చల్లో ఉంటాయి కదా అలాంటివి. ఈ తలకాయ మాత్రం సగం వరకు కోసేసుకోవాలండి. మీరు పొట్ట ముక్క ఎంత ఎక్కువ కోసుకుంటే చేప ముళ్ళు అంత తగ్గుతాయి అన్నమాట. ఇవి ముళ్ళ చేపలు అయినప్పటికీ ఎందుకు తింటారంటే కర్రమోసులు చాలా టేస్ట్ ఉంటాయండి. ఇంకా సీజన్లోనే దొరుకుతాయి అని చెప్పేసి తీసుకుంటారనమాట. కాలువల దగ్గర మావుళ్ళు వేస్తారు కదా, జనపనారతో అల్లింది మావుళ్ళు వేసి పడతారండి.
మేమైతే ఇలా
ఇవి క్లీన్ చేసుకుంటాము. సగం వరకు తీసేయాలి పొట్ట ముక్క, చిన్న చిన్న పేగులు ఇవన్నీ తీసేసుకోండి. తీసేసుకొని పక్కనే కొంచెం నీళ్ళల్లో వేసుకుని కొంచెం ఉప్పు వేసుకోండి. అసలు కర్రమోసలు మనం చేయకపోయినా గంట 2 గంటలు అంతే గట్టిగా ఉంటాయి అన్నమాట. చేప ముక్క అనేది అస్సలు మెత్తబడదండి. చూసారా, చిన్న బుడగ ఉంది, మనకు పెద్ద పెద్ద చేపల్లో ఉంటాయి కదా అలాంటి బుడగలు కూడా ఉన్నాయి. నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసుకుని ఇలా వేసేసుకోండి. ఇప్పుడు వీటిని మేము రోడ్డు మీద తోమేసుకుంటాం అనమాట. సిమెంట్ రోడ్ అండి. మా పల్లెటూరులో ఎవరు తీసుకున్నా సరే అందరూ వరుసనే రోడ్డు మీద వేసేసుకుని తోముకుంటారనమాట. తోమేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోండి. మనకి చేపలు చాలా క్లీన్గా వచ్చేస్తాయి.
అమ్మ చేపలు చేసిన తర్వాత
వచ్చిన తుక్కంతా పడేయటానికి వెళ్ళిందండి. ఇంకా నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో ఇవి క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అందుకని వీడియో కదులుతుంది, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఉప్పు నీళ్ళు వేసుకుంటూ ఉంటే మనకి చేపలు అసలు మతాబుల్లో వచ్చేస్తాయి అనమాట. మీరు సేమ్ ఒకవేళ మీకు సిమెంట్ రోడ్డు అది అవైలబుల్గా లేకపోతే ఏం చేస్తారంటే 25 కేజీల బియ్యం సంచులు ఉంటాయి కదండి, వాటిపైన వేసి మనం రుద్దినా సరే తొందరగా వీటిపైన పులుసంతా పోయి చాలా క్లీన్గా ఉంటాయి అన్నమాట. నీసు వాసన అనేది అస్సలు ఉండదండి. ఇలా వాటర్లో 2-3 సార్లు వేసి కడిగేసుకోండి. మంచి కర్రీ కూడా మీకు చూపించేస్తాను. ఇప్పుడు కట్ చేసుకున్న సరిపడా ఉల్లిపాయలు, 2-3 పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉంటే చేపల కూరలో టేస్ట్ పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఇవన్నీ చేప ముక్కలకి వేసేసి ఉప్పు కారం పట్టించేయండి. ఇప్పుడు తగినంత ఆయిల్, అలాగే కేజీ చేపలకి 50 గ్రాముల చింతపండు కరెక్ట్ కొలతండి. మీకు పులుపుకు తగ్గట్టు తీసుకోండి. ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసుకున్న తర్వాత ఉడికేటప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్, కొత్తిమీర వేసుకుని కర్రీ దగ్గరకు వచ్చిన తర్వాత ఇది చల్లారాక తింటే చాలా టేస్ట్ ఉంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.